Biggboss season 9 weekend ఎపిసోడ్లో కంటెస్టెంట్స్ ఎవరైతే హౌస్లో ఉన్నారో వారికి సంబంధించిన friends, family members, TV celebrities కొంతమంది biggboss స్టేజ్ పైకి హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. తనూజకి సపోర్ట్గా వచ్చిన ఓ సెలబ్రిటీ కళ్యాణ్కి సపోర్ట్ చేసి Kalyan is the best contestant, నాకు బాగా నచ్చిన కంటెస్టెంట్ అని చెప్పారట. ఇక తనూజ కోసం వచ్చిన తనూజ కో యాక్టర్ కమ్ ఫ్రెండ్ అనమాట సాయి పవన్ గారు స్టేజ్ పైకి వచ్చి నాకు కళ్యాణ్ ఆట బాగా నచ్చింది, కళ్యాణ్ హౌస్లో చాలా బాగా ఆడుతున్నాడని చెప్పాడట. టాప్లో కళ్యాణ్ ఫోటో పెట్టడం జరిగిందట biggboss season 9 stage పైన. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ వచ్చి ఎవరు టాప్ 1 టాప్ 2 అలా పెట్టాల్సి ఉంటుందని నాగార్జున గారు చెప్పడంతో ఇక టాప్ 1లో కళ్యాణ్ పేరు పెట్టి టాప్ 2లో తనూజ పేరు, టాప్ 3లో రీతు చౌదరి పేరు పెట్టడం జరిగిందట. అయితే ఇక ఫోర్త్ లెవెల్లో ఇమాన్యుయల్ ఉండేసరికి ఇమాన్యుయల్ గుండె ఆగిపోయి ఉంటుంది నాకు తెలిసి. అయితే సాయి పవన్ ఆల్రెడీ తనూజకి ఫ్రెండ్, సోషల్ మీడియాలో వీళ్ళపైన కొన్ని ట్రోల్స్ కూడా ఉన్నాయి, కానీ అవన్నీ ఏం పట్టించుకోలేదు. ఇప్పటివరకు స్టిల్ ముద్దమందారం నుంచి వీళ్ళ ఫ్రెండ్షిప్ అయితే కొనసాగుతుంది. ఆయన స్టేజ్ పైకి రావడం జరిగిందట. అయితే టాప్లో కళ్యాణ్ని పెట్టడం నిజంగానే కొంచెం షాక్నిచ్చేది, తనూజకు కూడా షాక్ ఇస్తుంది. ఎందుకంటే బయట ఒకవేళ కళ్యాణే టాప్లో ఉన్నాడా అనే ఒక గ్రాఫ్ అయితే పడిపోద్ది. మేబీ సాయి పవన్ స్ట్రాటజీ క్లియర్గా ఆలోచిస్తే అర్థమయ్యేది ఏంటి అంటే, మేబీ నేను టాప్ 1లో పెడితే నేను టాప్ 1లోనే ఉన్నానని అనుకుంటుంది. సో ఉన్నది ఉన్నట్టుగా పెట్టాలి, అప్పుడే తనుజకి ఒక హింట్ ఇచ్చిన వాడిని అవుతానని మేబీ సాయి పవన్ అనుకుని ఉండొచ్చు. అందుకని ఫస్ట్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి కళ్యాణ్ని పెట్టడం, సెకండ్ తనుజ ఉంది కాబట్టి తనుజ అంటే తనుజ ఈ వారం ఓటింగ్లో లేదు కాబట్టి కళ్యాణ్ వైస్గా అలా పెట్టాడేమో అనేది నా ఫీలింగ్. కళ్యాణ్ ఆట చాలా బాగుంది, హౌస్లో ఉండే విధానం కానీ అర్థం చేసుకొని మాట్లాడే విధానం కానీ నాకు చాలా బాగా నచ్చింది అంటూ కళ్యాణ్ కోసం సాయి పవన్ గారు పొగిడారట. అలానే ఇలానే ఆట ఆడు బ్రో, నువ్వు ఖచ్చితంగా నువ్వు నేను ఎందుకు నిన్ను అంటున్నానంటే నువ్వు ఒక కామనర్గా వెళ్ళావు, అలానే ఒక ఆర్మీ పర్సన్గా వెళ్ళావు. I really love soldiers, so అందుకని ఆ రెస్పెక్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉంది. హౌస్లోకి వచ్చాక ఆ రెస్పెక్ట్ ఇంకా డబుల్ అయింది. స్టార్టింగ్ కొన్ని వీక్స్ నీ గేమ్ నాకు చాలా వీక్గా అనిపించింది, బట్ ఆఫ్టర్ that నీ గేమ్ చేంజ్ అయ్యింది కాబట్టి నువ్వు నాకు బెస్ట్ కంటెస్టెంట్గా అనిపిస్తావు అండ్ నిన్ను నేను టాప్ 1లో పెట్టాలనుకుంటున్నాను. సో టాప్ 1లో నేను పెడుతున్నాను. ఎంత నా ఫ్రెండ్ అయినా తనుజ నేను టాప్ 2లో పెడుతున్నాను. యాజ్ ఆఫ్ నో తనుజ ఎప్పుడైతే ఆ అగ్రెషన్, ఆ కోపము, ఆ ఏడుపు అవన్నీ తగ్గించుకుంటుందో then she will be in the top 1 అని చెప్పి స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పారట. సో తనుజ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పినందుకు thank you so much Pawan, నాకు నువ్వు స్ట్రైట్గా చెప్పడమే నచ్చింది. Because ఎందుకంటే నేనేం తగ్గించుకోవాలి, నా వల్ల బయట ఏం పోర్ట్రే అవుతుంది అనేది నాకు తెలియాలి కాబట్టి నువ్వు you are the my clear clean friend కాబట్టి నువ్వు నాకు చెప్పావు, thank you so much అని తనుజ కూడా హ్యాపీగా ఫీల్ అయిందట. ఇక కళ్యాణ్ టాప్ 1లో ఉండడం కళ్యాణ్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడట. నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో బ్రో అలానే ఆటాడు, తనూజ నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో అలా ఉండకు, నీ అగ్రెషన్, కోపం, ఏడుపు అన్నీ తగ్గించుకో అని చెప్పారట. మరి మీకేమనిపిస్తుంది కామెంట్స్ చెప్పండి.